హాయ్, నమస్తే. అయితే ఈరోజు ఒక నేను రాజా సింగ్ రాజా సింగ్ బీజేపీ నాయకుడు ఐడియా ఉంది కదా, బీజేపీ సింగ్ రా బీజేపీ రాజా సింగ్ ఈరోజు రాజీనామా చేసిండు. బీజేపీ సభ్యత్వానికి రిజైన్ చేసిన రా రాజా సింగ్ పార్టీ చీఫ్ కిషన్ రెడ్డికి లేఖ అందజేసిండు. బీజేపీ ఎమ్మెల్యే రాజా సింగ్ ఆ పార్టీకి రాజీనామా చేశారు రాజీనామా చేశారు. అధ్యక్ష ఎన్నికల్లో పాల్గొన పాల్గొనాలని డిసైడ్ చేసుకున్న ఆయన ఇవాళ నామినేషన్ దాఖలు చేసేందుకు పార్టీ స్టేట్ ఆఫీస్కి వెళ్లడంతో నామినేషన్ పత్రాన్ని పార్టీ పెద్దలు వద్దన్నట్టుగా తెలిపింది. దీంతో ఈ నేపథ్యంలో తీవ్ర అసహనానికి గురైన రాజా సింగ్ భారతీయ జనతా పార్టీ సభ్యత్వానికి రిజైన్ చేసినట్టుగా మనకు తెలుస్తుంది. రాజీనామా పత్రాన్ని పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డికి అందజేసినట్టు వెల్లడించారు. తెలంగాణలో బీజేపీ గెలవకూడదనే వాళ్ళు పార్టీలో ఎక్కువ అయ్యారని, మీకో దండం, మీ పార్టీకో దండం అంటూ రాజా సింగ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. తనను అసెంబ్లీ నుంచి పర్మనెంట్గా సస్పెండ్ చేయాలని పార్టీ అధ్యక్షుడు కిషన్ రెడ్డికి శాసనసభ స్పీకర్ స్పీకర్ను కోరాలంటూ లేఖలో వివరించినట్టు మనకు తెలుస్తుంది. రాజా సింగ్ రాజీనామా సంచలనంగా కనిపిస్తుంది. రాజా సింగ్ ఫక్త్ బీజేపీ క్యాండిడేట్, హిందుత్వవాది. రాజా సింగ్ రాజీనామాతో పార్టీకి నష్టమా అంటే ఒక విధంగా గోషామహల్లో రాజా సింగ్ బాగా చక్రం తిప్పుతారు. రాజా సింగ్ రాజా సింగ్ తలుచుకుంటే అక్కడ సీట్ అయితే తను బాగా మెజార్టీతో గెలిచేది బాగానే. రాజాసింగ్ బీజేపీ రాజాసింగ్ రాజీనామా చేస్తే బీజేపీకి ఒరిగేది ఏముంది అని అనుకుంటే, హిందుత్వాన్ని బలంగా తీసుకెళ్లడంలో రాజాసింగ్ లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ వీళ్ళు తీసుకెళ్లే హిందుత్వాన్ని మూర్ఖత్వంతో కూడుకుంటూ ఉంటుంది. అది ఎలా అంటే దారుణ దారుణంగా ఉంటుంది. అవి ఈ గోమూత్రం, ఇంకా చెప్పుకోవడానికి కొన్ని దారుణంగా ఉంటాయి. కానీ కొన్ని బాగానే ఉంటాయి వీళ్ళవి, కొన్ని దారుణంగా ఉంటాయి. కానీ హిందుత్వాన్ని హిందుత్వంగా తీసుకెళ్ళి హిందూ హిందువునిగా చూడని హిందుత్వం ఎందుకు? ఒక హిందువుని హిందువుగా చూడని హిందుత్వం ఎందుకు? ఒక మనిషిని మనిషిగా చూడని హిందుత్వం ఎందుకు? రాజా సింగ్, నువ్వు ఎమ్మెల్యే కావచ్చు, భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే అయ్యి హిందుత్వాన్ని బలంగా తీసుకెళ్లడంలో దిట్ట కావచ్చు, కానీ ముందు హిందువుని హిందువుగా చూడడం నేర్చుకోవడం మంచిది. ఓకే, ఇదంతా ఇదంతా కాదు కానీ రాజా సింగ్ రాజీనామా వల్ల బీజేపీకి ఒరిగేది ఏందనేది పాయింట్.
ఒక విధంగా చూసుకుంటే రాజా సింగ్ బీజేపీకి రాజీనామా చేస్తే కొంత నష్టమే అనేది విశ్లేషకుల వాదన. బీజేపీకి నష్టం అంతే, నష్టం అంటే ఆ కాన్స్టిట్యున్సీకి సంబంధించి. అయితే రాజా సింగ్ ఎందుకు రాజీనామా చేసిండు అనేది క్లియర్గా ఒకసారి విశ్లేషిస్తే మాత్రం రాజా సింగ్ ఆ పార్టీ అధ్యక్షులు కానీ పార్టీ పెద్ద మనుషులతోటి వాళ్ళకి రాజా సింగ్కి చాలా విభేదాలు ఉన్నాయి. రాజా సింగ్ లాంటి వ్యక్తులు తెలంగాణలో బీజేపీ అధ్యక్షులైతే దారుణంగా ఉంటుంది సిచ్యువేషన్, చా దారుణమైన గొడవలు జరుగుతాయి. దారుణంగా బీజేపీ మత రాజకీయాలతో కూడుకున్న గొడవలు జరిగి అవి ఎక్కడికో దారితీస్తాయి. ఆ కారణాలతోటి మాజీ అధ్యక్షులే కానీ బీజేపీ సీనియర్ నాయకులే కానీ రాజా సింగ్ మాటలు, రాజా సింగ్ చేతలు చాలా వరకు చాలా మందికి హట్టింగ్గా కూడా ఉంటుంది. అది ముఖ్యంగా హిందువులకే, ఇంకా ముఖ్యంగా ముస్లింలకు కూడా అట్లా రెచ్చగొట్టే విధంగా రాజాసింగ్ ప్రవర్తన ఉంటుంది. రాజాసింగ్ చేసే ఆ టైప్ ఆఫ్ రాజకీయము రాజాసింగ్కి నచ్చుతుందేమో కానీ మిగతా వారికి నచ్చదు. సో రాజాసింగ్ నచ్చక నచ్చని పెద్దలు ఉండడం వల్లనే రాజాసింగ్ లాంటి వ్యక్తులకి ఈ అధ్యక్ష ఉపాధ్యక్ష పదవులు రాకపోవడం వల్ల హర్ట్ అయిన రాజాసింగ్ రా ఆ రాజీనామా పత్రాన్ని మాజీ అధ్యక్షుడైనటువంటి రాష్ట్ర బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి కిషన్ రెడ్డికి అందజేసి, అసలు మీలాంటి వాళ్ళ వల్లనే చెప్పకనే చెప్తున్నట్టు మీ అంటే రాజాసింగ్ కిషన్ రెడ్డి తోటి ఇంకా కొంతమంది నాయకులతోటి విభేదించి ఇలాంటి ఇలాంటి నిర్ణయం తీసుకున్నట్టు మనకు తెలుస్తుంది. ఇక క్లియర్ చూసుకున్నట్టయితే రాజాసింగ్ వల్ల బీజేపీకి కొంత నష్టం కలగవచ్చు. కానీ దీనికి అంతటి కారణం కిషన్ రెడ్డి అండ్ కో, ఆయన అనుచర అనుచర వర్గం మేబీ కావచ్చేమో. రాజాసింగ్ కానీ ధర్మపురి అరవింద్ లాంటి వ్యక్తులకి ఒకవేళ అధ్యక్ష పదవులు ఇస్తే బీజేపీ మత కల్లోలాలు సృష్టించి మతపరంగా తెలంగాణలో దారుణ దారుణంగా గొడవలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయనే కొన్ని ఉద్దేశాలతోటో లేకుంటే వీళ్ళు చెప్తే వినరనే కొన్ని కారణాలతోటో ఆ మాజీ అధ్యక్షులైనటువంటి కొంతమంది విభేదించి అసలు వీళ్ళకి అధ్యక్ష పదవులు దక్కకుండా ఉపాధ్యక్ష పదవులు దక్కకుండా చేస్తున్నారేమో అన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఏదేమైనా కానీ టోటల్గా చూసుకుంటే రాజా సింగ్ లాంటి వ్యక్తులకి ఇస్తే గ్యారంటీగా తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ ఇలాంటి వ్యక్తులకి ఇస్తే మాత్రం గ్యారంటీగా మతపరమైన గొడవలు దారుణంగా జరుగుతాయి. వీళ్ళు డెవలప్మెంట్ పక్కబెట్టి ఈ పేరు మారుద్దామా ఆ పేరు మారుద్దామా, ఈ ముస్లిము ఈ హిందువు అనే ఒక సుంకు చిన్న చిన్న చూపుతో వచ్చిన ఈగో ఫీలింగ్ వల్ల వచ్చే ఆ భావన మొత్తం రాష్ట్రాన్ని స్తంభింపజేస్తుంది. దానివల్ల గొడవలు జరుగుతాయి, మతపరమైన గొడవలు జరిగి పార్టీ డెవలప్మెంట్ పక్క పెట్టు, రాష్ట్ర డెవలప్మెంట్ పక్క పెట్టు, మతపరమైన గొడవలు ఎక్కువ జరిగి రాష్ట్రానికి దెబ్బ. ఇంకోటి, ఈ హిందువులను హిందువులుగా చూడని హిందుత్వం ఎందుకు? మనిషిని మనిషిగా చూడని హిందుత్వం ఎందుకు? ఆ కాషాయ రంగు మనిషిని మనిషిగా ఎందుకు చూడదు? ఇది మెయిన్ కారణాలు కావచ్చు. లేకుంటే అధికార పెత్తనాలతో వాళ్ళు తీసుకున్న నిర్ణయం, తమ పెత్తనమే తమ అనుచర వర్గమే ఉండాలని కఠినమైన నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఇలాంటి వాళ్ళకి అధ్యక్ష పదవులు దక్కపోవడం జరగవచ్చు. అంతేగాని రాజాసింగ్కి భక్తు లేదని కానీ, కానీ రాజాసింగ్ బీజేపీకి రాజీనామా చేసి తన హిందుత్వ భావజాలాన్ని వదులుకుంటాడంటే అది అవాస్తవం. ఎందుకంటే రా రాజాసింగ్ ఎప్పుడైనా ఎక్కడైనా ఏదైనా గోవుల తరలింపు జరిగిందంటే ఎక్కడి నుంచి ఎక్కడ దాకానైనా ప్రయాణం చేస్తాడు. అంత అంత ఉంటుంది. అంత ఉన్నా కానీ అది మూర్ఖత్వ భావజాలాలకే వెళ్తుంది తప్ప ఇంకోటైతే కాదు. డెవలప్మెంట్ పక్క పెట్టి కానీ, రాష్ట్ర డెవలప్మెంట్ కానీ, తన నియోజకవర్గ డెవలప్మెంట్ కానీ అవి పక్క పెట్టి ఇక హైదరాబాద్ని భాగ్యనగరం చేద్దాం, భాగ్యవతి చేద్దాం, ఇది చేద్దాం, అది చేద్దాం, ఆ పేరు మారుదాం, ఈ పేరు మారుదాం, ఇలాంటివే ఉంటాయి, ఇంకేముండయి. అందుకే ఇలాంటి వాళ్ళను పక్క పెడుతుండొచ్చు బీజేపీ. బీజేపీ అని కాదు కానీ ఇక్కడున్న తెలంగాణ వ్యక్తులు, శక్తులు, లీడర్లు, ఇంకా అక్కడున్న సీనియర్ నాయకులు, ఆ సీనియర్ నాయకులు తీసుకున్న నిర్ణయం వల్లనే రాజా సింగ్ వ్యక్తి రాజా సింగ్ లాంటి లీడర్లు కనుమరుగైపోతున్నారు, బీజేపీకి దూరం అయిపోతున్నారు. కానీ అది మంచికా చెడుకా అంటే కొంత మంచిగా ఉంది, కొంత చెడు ఉంది. సో ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. కానీ బీజేపీకి ఇలాంటి వ్యక్తులు వెళ్తే కొంత నష్టమే అని చెప్పొచ్చు. కానీ ఇలాంటి వ్యక్తులు ఉంటే సమాజానికి, తెలంగాణకి కొంచెం బ్యాడే అని చెప్పొచ్చు. మతపరమైన గొడవలు రావడం అవసరమా? నీ పార్టీ బలంగా ఏర్పాటు చేసుకోవడం కోసం మతపరమైన గొడవలు సృష్టించి పార్టీని బలోపేతం చేసే లీడర్లు అవసరమా దేశానికైనా రాష్ట్రానికైనా? ఒక్కసారి ఆలోచించండి. సో ఇలాంటి వాళ్ళు పక్క పెట్టడం తప్పలేదు, వీళ్ళు చేసే గొడవలు అలా అలా ఉంటాయి కాబట్టి.
ఏదేమైనా రాజా సింగ్ ఈరోజు రాజీనామా చేసిండు. టోటల్గా ఎమ్మెల్యే పదవికి కూడా తనకి ఎమ్మెల్యే ఎమ్మెల్యే స్థానాన్ని కూడా తనని ఆ స్థానం నుంచి తీసేయాలని విన్నవించుకుంటుండు. ఇది ఇప్పుడు ప్రజెంట్ ఉన్న అప్డేట్. అయితే దీనికి సంబంధించి ఇంకా పూర్తి డీటెయిల్స్ ఒకసారి చూద్దాం ఇక ఈ ఈవినింగ్ సంబంధించి. అయితే ఈరోజు జరిగిన సంఘటన వల్ల పరిశ్ర సిగాచి పరిశ్రమ వద్ద కార్మికుల కుటుంబ సభ్యులు ఆందోళన చేస్తున్నారు. ముఖ్యంగా అక్కడ చనిపోయిన మందిలో అధికార లెక్కల్లో యాభై మంది మాత్రమే అని తెలుస్తుంది. ఆ పటాన్చెరు పాశమైలారం పరిధిలోని సిగాచి పరిశ్రమలో అగ్ని ప్రమాదం జరిగింది. అందులో చాలా మంది చనిపోయినట్టు తెలుస్తుంది. ప్రధాని మోడీ కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేసినట్టు తెలిసింది. పరిహారం ప్రకటన కూడా ఆ ప్రకటన కూడా వెల్లడించినట్టు మనకు క్లియర్గా ఒక తెలుస్తుంది. ఆ ప్రతి కుటుంబానికి మృతుల మృతుల కుటుంబానికి రెండు లక్షలు, గాయపడిన వారికి యాభై వేలు చొప్పున పరిహారం అందజేస్తున్నామని వెల్లడించినట్టు తెలుస్తుంది. ఇది ప్రజెంట్. అయితే ఆ బండి సంజయ్ గారు ఏమంటారంటే, పదవి రానోళ్ళు డమ్మీలు కారు, అధ్యక్ష పదవికి పార్టీలో ఎవరైనా పోటీ పడచ్చు, నేను లేకున్నా బీజేపీ కార్యకలాపాలు ఆగవు, సోషల్ మీడియాలో వ్యతిరేక పోస్టులు ఉపేక్షించేది లేదు. కేంద్ర మంత్రి బండి సంజయ్ హాట్ కామెంట్ చేసిండు. అధ్యక్ష పదవి రానంత మాత్రాన నేతలు డమ్మీలు కాదని కేంద్ర మంత్రి బండి సంజయ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇవాళ ఆయన హైదరాబాద్ లో మీడియాతో మాట్లాడుతూ పార్టీలో ఉన్న ఏ వ్యక్తికైనా అధ్యక్ష పదవికి పోటీ పడే హక్కు ఉంటుందని, ఒకవేళ బండి సంజయ్ ఉన్నా లేకపోయినా ఆ పార్టీ కార్యకలాపాలు ఆగవని పేర్కొన్నారు. కానీ తమ పార్టీతో సంబంధం లేని వారు బీజేపీ అధ్యక్షుడి ఎన్నికలపై సోషల్ మీడియాలో వ్యతిరేక పోస్టులు పెడుతున్నారని, అలాంటి వారిని ఉపేక్షించబోమని స్పష్టం చేశారు. అయితే బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని వార్నింగ్ ఇచ్చారు. చంద్రబాబు నాయుడు చెబితేనో ఇంకెవరో చెబితేనో అధ్యక్షుడిని ఎంపిక చేయరని, అధిష్టానం నిర్ణయమే ఫైనల్ అని బండి బండి సంజయ్ స్పష్టం చేశారు. అయితే బీజేపీ ప్రజాస్వామ్య పార్టీ బీజేపీ ప్రజాస్వామ్య పార్టీ, మతపరమైన పార్టీ అని చెప్పుకో సరిపోతుంది. ప్రజాస్వామ్య పార్టీ అంటే ఇక్కడ ఎవరు ఒప్పుకో. వచ్చే ఎన్నికల్లో తెలంగాణలో పార్టీ అధికారంలోకి వస్తుందని, బీజీ బీసీని ముఖ్యమంత్రి చేస్తామని అన్నారు. కాగా రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు పేరు ఖరారైంది. ఈ మేరకు నామినేషన్ వేయాలని పార్టీ అధిష్టానం నుంచి ఆయనకు ఆదేశాలు అందాయి. దీంతో ఇవాళ మధ్యాహ్నం రామచంద్రరావు నామినేషన్ దాఖలు చేశారు. రామ రామచంద్రరావు క్లియర్ గా అధ్యక్ష పదవికి ఆ అర్హుడని తెలుస్తుంది. కానీ బీజేపీ మతపరమైన పార్టీని ప్రజాస్వామ్య పార్టీ అనడం తప్పు. బండి సంజయ్ గారు, నువ్వు అన్న మాటకి నేను ఏకీభవించాను. ఇంకోటి ఏంటంటే అధ్యక్ష పదవికి పార్టీలో ఎవరైనా పోటీ పడవచ్చు, ఓకే. పదవి రానోళ్ళు డమ్మీలు కారు, ఇది కూడా వాస్తవమే. సో అది బండి సంజయ్ వార్త. ఇంకేముంది, టీచర్లే వంట మనుషులై మిడ్ డే మీల్ కాంట్రాక్టర్ నిర్లక్ష్య వైఖరి, స్వయంగా వంట చేసి వడ్డించిన ఉపాధ్యాయులు. దారుణం చూడు ఎక్కడ ఇది, రాజన్న సిరిసిల్ల సిరిసిల్ల జిల్లాలో, రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉపాధ్యాయులే. ఉపాధ్యాయులే వంట మనుషుల అవతారం ఎత్తారు. రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రం పదవ వార్డు పరిధిలోని గురుకుల హాస్టల్లో మెస్ కాంట్రాక్టర్ నిర్లక్ష్యంతో రోజు సమయానికి విద్యార్థులకు ఆహారం అందడం లేదట. దీన్ని గమనించిన పాఠశాల ఉపాధ్యాయులు, స్థానిక ప్రజాప్రతినిధులు స్వయంగా వారే వంట చేసి పిల్లలకి వంట అందిస్తున్నారంట. ఇది మరీ దారుణం. అక్కడ ఉన్న అధికారులే కానీ, అదే అధికార యంత్రాంగం కానీ, ఎమ్మెల్యే కానీ ఒకసారి పట్టించుకొని అక్కడ స్టాఫ్ నియమిస్తే బాగుంటుంది. ఇక వాళ్ళు పాఠాల కన్నా వంటలు నేర్పేటట్టున్నారు పాఠ పాఠశాల ఉపాధ్యాయులు. వంటలు కావాలా, పాఠాలు కావాలా, జ్ఞానం కావాలా, వంటలు కావాలా, ఏది కావాలనేది ఆ గవర్నమెంట్ అక్కడున్న ఎమ్మెల్యే వాళ్ళందరూ పిల్లలకి సరైన పాఠ విద్య బోధన అలాంటివి చూస్తే బాగుంటుంది. కానీ ఈ వంటలు నేర్చుకోవడానికి పాఠశాల పోవడం తప్పు. ఆ వంటశాల ఇంట్లోనే ఉంటుంది, నేర్చుకుంటారు. అవి వాళ్ళు పాఠాలు చెప్పాలంటే వంటలు నేర్పి వంటలు చేసి పెట్టే స్థితికి వెళ్ళిందంటే రాజన్న సిరిసిల్ల జిల్లా చూసుకోండి అయ్యా ఎమ్మెల్యేలు, అధికారులు. ప్రజావాణిలో ప్రజల పాటలు, కలెక్టర్ అదనం కలెక్టర్ లేక బాధితులు ఎదురుచూపులట. ఇది రంగారెడ్డి రంగారెడ్డికి సంబంధించింది. రంగారెడ్డి జిల్లా ఉన్నతాధికారుల సమస్యను వివరిస్తే పరిష్కారం అవుతుందని ఆశతో జిల్లాల నలుమూలల నుంచి బాధితులు పొద్దున్నే పరిగెత్తుకుని ప్రజావాణికి తరలిస్తున్నారు. అయితే ఇప్పుడు ప్రజాపాలన ఎటుపోయింది? ప్రజావాణికి వెళ్తున్నారు కదా. ఆల్రెడీ ప్రజాపా ప్రజావాణి కలెక్టర్ ఆఫీస్లో ఉంటుంది. ప్రజాపాలన అని గాంధీ భవన్లో అక్కడ ప్రగతి భవన్లో ఫస్ట్ స్టార్ట్ చేశారు కాంగ్రెస్ గవర్నమెంట్ రాని, మళ్ళీ తర్వాతకి గాంధీ భవన్కి షిఫ్ట్ చేశారు. ప్రతి ఎమ్మెల్యే ప్రతి అంటే రోజుకు ఒక వారానికి ఇద్దరు ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు లేకుంటే ఒక మంత్రి అక్కడ ఉండి ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రజాపాలన గాంధీ భవన్లోనే అని ఒకటి అనౌన్స్ చేశారు. మరి అది ఎంతవరకు వచ్చింది? అది అక్కడ ఏం సమస్యల పరిష్కారం అవ్వట్లేదా? మరి ఇక్కడ ప్రజావాణిలో కూడా కావట్లేదు, అక్కడ కూడా కావట్లేదు. మరి ఎందుకు ఈ గవర్నమెంట్? కాంగ్రెస్ గవర్నమెంట్కి నూకలు చెల్లుతున్నట్టు తెలుస్తుంది. హైదరాబాద్లో మెట్రోకు అంతర్జాతీయ పురస్కారం అట. సర్కార్ సీరియస్. దిశ కథనానికి ప్రభుత్వం స్పందన, విచారణకు ఆదేశించే గవర్నమెంట్ పదిహేను రోజుల్లో నివేదిక ఇవ్వాలని ఆదేశం. సెక్రటరియట్లో సెటిల్మెంట్లు అనేది దీర్ఘపై శీర్షిక పైన అది దానికి సంబంధించి. ఇక రాజా సింగ్ అయిపోయింది కదా ఇవి.